Welcome to Vamika అన్నప్రాసన vlog. ఈ వీడియో ఎప్పటి నుంచో పోస్ట్ చేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నా. అండ్ చూస్తూ ఉండగానే పెద్దది అయిపోయింది. అప్పుడే సిక్స్ మంత్స్ అయితే వచ్చేసినాయి మా వామికాకి. పెద్ద కాకాని టెంపుల్లోనే అన్నప్రసన్న చేద్దామని అనుకున్నారంట వామికాకి. సో అందుకని ఇంటి దగ్గర ఫ్రెష్ అయ్యి అన్ని ప్రిపేర్ చేసి టెంపుల్కి అయితే వెళ్ళాం. తీసుకువెళ్ళిన పరవన్నాన్ని వామికాకి తినిపించేసి ఇంటికైతే తీసుకొచ్చేసాం. బట్ అసలైన టాస్క్ ఇక్కడే స్టార్ట్ అయింది. అండ్ మీకులో తెలుసా, ఇవన్నీ లైన్గా పెడతారు కదా, అది పిల్లలు వెళ్ళి ఏది పట్టుకుంటే ఒక్కొక్క మీనింగ్ అంటారు. ఇంతకీ దేనికి ఏ మీనింగ్ అనేది మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇక్కడ వామికాని అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు, ఇది పట్టుకో అది పట్టుకో అని చెప్పి. మేము కూడా క్లాప్స్ కొట్టి ముందుకు రా, ఇది టచ్ చేయి అది టచ్ చేయి అంటున్నాం. కానీ
పాపం అందరిని ఒకేసారి చూసేసరికి భయం వేసినట్టుంది. అండ్ ఫైనల్లీ Vamika అయితే భగవద్గీత పట్టుకుంది. I'm so happy. దానికి మించింది ఇంకేం ఉండదు.
ఇలాంటి సిచ్యువేషన్ బట్టి మనకు కూడా కొన్ని గుర్తుకొస్తాయి కదా. నేనైతే చిన్నప్పుడు గోల్డ్ బుక్ అండ్ పరమన్నం పట్టుకున్నానంట. ఇంకా Vamika అన్నప్రసన్న అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి కొంచెం ఫుడ్ ఇంక్రీజ్ చేసుకుంటూ తనకి పెట్టుకోవచ్చు. అండ్ ఫంక్షన్కి మా అమ్మమ్మ వాళ్ళు, మామయ్య అందరూ కూడా వచ్చారు. మా పేరెంట్సే రాలేకపోయారు. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then bye bye. Do follow for more updates. Dhana tho Bala mama.